నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మా కోడలు లాస్ట్ టైం నాకు పాట్ కుక్కర్ ఇచ్చింది, అందరూ కూడా చూసారు కదండి. దాంట్లో చాలా వంటలు చేయిద్దాం అనుకున్నాను కానీ టైం లేక అమెరికాకి వచ్చేసాం.
అవును.
ఇక తర్వాత ఈసారి నాకైతే ఈ బుల్లి అరచేతిలో ఫ్రిడ్జ్ చాలా బాగా నచ్చిందండి. ఇది నాకంటే కూడా పిల్లల తల్లులు బాగా ఉపయోగపడుతుంది.
ఆ!
నీకు ఇప్పుడు ప్రస్తుతం ఇది ఎలా యూజ్ అవుతుంది?
యూజ్ అవుతుంది. సో, కరెంట్‌లీ ఇదేంటంటే మామూలుగా మనం డైలీ యూజ్ చేసే ఫ్రిడ్జ్‌లో బ్రెస్ట్ మిల్క్ స్పాయిల్ అయిపోతుంది. మనం వెజిటబుల్స్ అవన్నీ ఫుడ్ పెడతాం కదా! లేదు సెపరేట్‌గా ఒక మినీ ఫ్రిడ్జ్ బెడ్ సైడ్‌కి పెట్టేసుకోవచ్చు. మన పక్కనే పంప్ చేసేసుకొని దీంట్లో స్టోర్ చేసుకొని ఎప్పటికప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో, ఇది యూఎస్‌బీ కనెక్షన్ ఉంటుంది. కావాలంటే కూల్ పెట్టుకోవచ్చు, వార్మ్ పెట్టుకోవచ్చు.
ఓకే, మీరు ఎక్కడికైనా లాంగ్ జర్నీ చేసినా పనిచేస్తుంది.
ట్రావెలింగ్‌కి కూడా యూజ్ అవుతుంది.
ఇది ఇప్పుడు మనం ఇండియాకి పట్టుకెళ్తున్నాం కదా, లాస్ట్ టైం ఇలాంటిది ఒకటి తెచ్చుకున్నావు, బాగా పనిచేసిందా?
అవును. ఆ! చాలా బాగా పనిచేసింది.
సో మనకి ఇండియాలో కూడా దొరుకుతుందండి, మీరు ట్రై చేయొచ్చు. చక్కగా బేబీ తీసి చూపించమ్మా.
ఆ!
బేబీ మిల్క్ అది ఇందులో పెట్టుకోవచ్చు, బేబీ ఫుడ్ పెట్టుకోవచ్చు. అంటే బెడ్ పక్కన పెట్టేసుకుంటే తెల్లవారులు లేవక్కర్లేదు.
హ్మ్. లేవక్కర్లేదు.
ఇప్పుడు మా మదర్ అంటే తల్లి పాలు ఒకే స్టోర్ చేస్తున్నాం. అలా కాకుండా పౌడర్ పాలు ఇప్పుడు మనం కొని పెడతాం కదా, అలాంటి ఏదైనా బేబీకి సంబంధించింది పెట్టుకోవచ్చు.
ఏదన్నా యూజ్ చేసు హ్మ్. పెట్టుకోవచ్చు.
ఒకవేళ బేబీ పెరిగిపోయింది అనుకో అప్పుడు
అప్పుడు మీకు ఇచ్చేసేయచ్చు గిఫ్ట్‌గా.
నిజమండి. సో మనం చక్కగా బ్యూటీ ప్రొడక్ట్స్ అలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు, పాడైపోకుండా ఉంటాయి.
హ్మ్.
కాస్ట్లీ ఉంటాయి కదా, అలాంటివి పాడవకుండా ఉంటాయి.
అవును.
చిన్న ఫ్రిడ్జ్ అండి, ఎంత బాగుందో. మీరు కూడా ఇలా తీసుకోవాలనుకుంటే నేను ట్రై చేస్తాను, లింక్ దొరికితే ఆ లింక్ని మనం డిస్క్రిప్షన్లో ఇచ్చేద్దాం.
ఫ్రిడ్జ్‌లో పెట్టేయచ్చు.
సో మీరు కావాల్సిన వారు చక్కగా ఇట్లా తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. నైట్ లేవక్కర్లేదు. ఇప్పుడు మా కోడలు చెప్పినట్టు బెడ్ పక్కన పెట్టేసుకోవచ్చు, బేబీకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ చేయొచ్చు.
పెట్టేసుకోవచ్చు.